వాజ్పేయి గారి నాయకత్వం, వాజ్పేయి గారి నాయకత్వం.
వాజ్పేయి ఆశయాలను భారతరత్న వాజ్పేయి ఆశయాలను అటల్ బిహారీ వాజపేయి ఆశయాలను
కొనసాగించాలి. కొనసాగించాలి. కొనసాగించాలి.
भारत माता की भारत माता की
జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అటు చూడు.
దాదాపు అన్ని కాని రావాలి.
ఇది తిరుమల.
రాజేందర్.
Vice president.
ఏమయ్యా, జనరల్ సెక్రటరీ రెడీ? సాగర్.
సాగర్ వైస్ ప్రెసిడెంట్లు.
ఇటు సెట్ అయిందంట రాజేందర్. రాఘవుదా?
ఇంకొకళ్ళకి
రాజేందర్, రాజేందర్. జనరల్ సెక్రటరీ గారు, మీరు ముంగట ఉండాలి. అన్ని చెప్పాలి. అదంతా అవసరం లేదు. నువ్వు ముంగట ఉంటే అందరూ పక్కకు ఉంటారు. నువ్వు వెనుకున్నా కూడా అందరు నీకంటే ముందు వస్తారు. జనరల్ సెక్రటరీ మీరు ముంగట తీసుకోవాలా? ఎప్పుడు అవసరం లేదు.
ఉంటున్నది ఇదే.
అన్న, అందరు సెట్ అయిపోద్ది.
ఫోటో కూడా తీసినావా? తీయలే అజయ్, ఫోటో తీయలే. ఒక ఫోటో కొట్టు.
ఫోటో తీస్తాను.
ఉండండి.
తీసినావా?
అందరు తమ్ము.
కొంచెం జరుగు, ఇటు జరుగు.
జయశ్రీరామ, నీకు పెట్టినా నెంబరు.
పట్టు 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 పట్టు.
మాట్లాడు. సరే, ఒక రండి. ఏ ఉంటాడు, షాపులో ఉన్నాడు, పిల్లవాడు, నేను లేను.
ముంగడికెళ్ళి తీస్తాయి.
ఫోటో కొట్టు.
పోరు, షాపులో ఉన్నాడు, మనిషి ఉన్నాడు.
పెద్దరాజ్, పెద్దరాజ్, ఇది ఒకటి మళ్ళీ సరళ యాప్లో పెట్టాలి ఇది.
ఆడ కొట్టు. ఫోటో అది అదే ఉన్నది పరిస్థితి.
భారత్ మాతాకి వాజ్పేయి గారి ఆశయాలను
కొనసాగిద్దాం.
చెప్పు ఇక మాట్లాడతారు, అవి తీస్తాను.
ఫోటో తీస్తా, ఫోటో తీస్తా.
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవం సందర్భంగా దీపోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారికి, కౌన్సిల్ మెంబర్ నరేందర్ రెడ్డి గారికి, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు రుద్ర శ్రీరన్న గారికి, మన ఈ పట్టణం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ శతజయంతి ఉత్సవాల గురించి మాట్లాడవలసిందిగా ఇందూరు తిరుమల వాసాన్ని కోరుతున్నాను.
ఈరోజు వాజ్పేయి జన్మించి 100 సంవత్సరాలైన సందర్భంలో భారతీయ జనతా పార్టీ, కేంద్ర భారతీయ జనతా పార్టీ శతజయంతి ఉత్సవాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. గత 6 నెలలు సంవత్సరం నుంచి కమిటీలను ఫామ్ చేసి అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు జగిత్యాల జిల్లాలో ఎక్కడా లేని విధంగా కోరుట్ల పట్టణంలోనే వాజ్పేయి గారి విగ్రహం ఉన్నది. ఈరోజు ఆ విగ్రహానికి ఈరోజు ఉదయం శుద్ధి కార్యక్రమం మరియు సాయంత్రం దీపోత్సవం, రేపు వాజ్పేయి జయంతి ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా ఇంకొక విషయం, సుపరిపాలన దినోత్సవం కూడా భారతదేశం జరుపుకుంటున్నది. అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు అజాత శత్రువుగా భారతదేశంలో అంత్యోదయ సిద్ధాంతాన్ని చివరి వరకు కొనసాగించే దిశగా వారు ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా పోఖ్రాన్ అణు పరీక్షలు కానీ ఇంకా అనేకమైన కార్యక్రమాలు కూడా తీసుకొని భారతీయ జనతా పార్టీని భారతదేశంలో తుద వరకు పాలించే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేసిండ్రు. కాబట్టి ఆయన ఆశయ సాధనలో మనం కొనసాగాలని నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మళ్ళీ సార్ 2 నిమిషాలు
ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల భాగంగా కోరుట్ల పట్టణంలో వారి విగ్రహం ముందు జిల్లా అధ్యక్షుడు యాదగిరి బాబు గారి ఆధ్వర్యంలో ఏదైతే కొవ్వొత్తులు వెలిగించే భాగ్యం కలిగించినందుకు మనందరం గర్వపడే క్షణాలు. ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం ఒక్క ఓటుతోని మనం కొనాలనుకుంటే కొనుక్కుంటుంటిమి, ఒక్క ఓటు తక్కువ ఉన్నా కూడా రిజైన్ చేసి ఎలక్షన్స్కి వచ్చి ఆ ప్రజాస్వామ్యబద్ధంగా తిరిగి ఎన్నిక కాబట్టినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మన వాజ్పేయి గారు. అదేవిధంగా వారు ఎక్కడ విదేశాంగ మంత్రి ఉన్నా ఏ దేశానికి వెళ్ళినా కూడా మనందరం కూడా ఎన్నో కథలలో చదివినాం. పాకిస్తాన్కు వెళ్ళినా కానీ వేరే ప్రపంచ దేశాలలోకి వెళ్ళినా కానీ మన దేశం యొక్క ఘనతను ఏ విధంగా చెప్పినరో మనందరికీ తెలుసు. ఏదైతే వారు అజాత శత్రువు, ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నవారు కూడా వారిని స్మరించని వారు లేరు. వారు భార్య పిల్లలు లేకుండా దేశం కొరకు బ్రతికి దేశం కొరకే ఇదైనరు కాబట్టి వారికి మనందరి తరఫున ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాల్ని ఇదే విధంగా కొనసాగిద్దాం. ఎందుకంటే జనసంఘ పార్టీ నుంచి ఏర్పడి అద్వానీజీ, వాజ్పేయిజీ భారతీయ జనతా పార్టీని స్థాపించి ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందంటే అది వాజ్పేయి గారి ఘనతగా భావిస్తూ మనందరం సంతోషపడే క్షణాలు వారి యొక్క ఆశయాల్ని ఇదే విధంగా కొనసాగిద్దాం. భారత్ మాతాకి
భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100 సంవత్సరాల శతోత్సవం సందర్భంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో వాజ్పేయి గారికి దీపాలు వెలిగించి మరి నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారికి, నరేందర్ రెడ్డి గారికి, bjp కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఏదైతే వాజ్పేయి గారు పరిపాలనలో ఆయన అజాత శత్రువు, మరి అలాంటి నాయకుడు bjp పార్టీలో ఉండడం మన నాయకులందరికీ కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చే సంవత్సరం వరకు వాజ్పేయి గారి విగ్రహాన్ని మనందరం కలిసి మంచి కూడల్లో నిర్మించటకు మనందరం కృషి చేద్దాం. మరి దానికి మీ అందరి సహకారంతో కోరుట్లపట్నంలో ఖచ్చితంగా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే వాజ్పేయి గారి ఆశయాలు ఉన్నాయో అవి అందరం కలిసి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
జై.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నగర శాఖ ద్వారా వాజ్పేయి గారి యొక్క శతజయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ యాదగిరి బాబు గారు, అదేవిధంగా మన కౌన్సిల్ మెంబరు అడ్వకేట్ గారు నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మన యొక్క ముఖ్యమైన కార్యకర్తలందరికీ కూడా శుభాభివందనాలు.
ఫోన్ చేస్తాను.
ముఖ్యంగా వాజ్పేయి గారు వారు ఒకటే విషయం చెప్పారు, ఈ దేశం ఉన్నంత వరకు ఈ దేశం కొరకే జీవిస్తాను, ఈ దేశం కొరకే మరణిస్తానని ఎన్నో సభలలో, బహిరంగ సభలో చెప్పారు. వాస్తవంగా జనసంఘ్ నుండి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీలో చేరిందో జనసంఘ్ తర్వాత ఒక నలుగురు కలిసి 1980లో భారతీయ జనతా పార్టీని స్థాపించారు. బల్దౌర్ మధుకర్, సికిందర్ బగ్, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, రామ్ జెఠ్మలానీ గారు, ఈ ఐదుగురు కలిసి భారతీయ జనతా పార్టీ స్థాపించారు. కానీ ఒకటే విషయం, ఎన్నో ఒడిదొడుగులు, 2 సీట్లు ఉన్నది ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా, అదేవిధంగా 2 సార్లు ఘన విజయంతో ఈరోజు ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారు. అంత్యోదయ స్కీమ్ అంటే ఆఖరి పేదవానికి కూడా తిండి దొరికే పరిస్థితి వరకు తీసుకొచ్చిన స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చిన నగర శాఖకు కృతజ్ఞతలు. జై హింద్, జై భారత్.
2 నిమిషాలు మాట్లాడితే.
ఈరోజు శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి కార్యక్రమంలో వారు భారతీయ జనతా పార్టీని స్థాపించి భారతీయ జనతా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామాన తీసుకెళ్ళి ఈరోజు ప్రభుత్వాన్ని స్థాపించడానికి అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం చేసి భారతీయ జనతా పార్టీని ప్రజల్లో ఉంచినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ జై భారత్ మాతాకి జై.
జిల్లా అధ్యక్షులు డాక్టర్ యాదగిరి బాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బాధ్యత చెప్పాలి.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు శత జయంతి ఉత్సవాలు గత సంవత్సరం నుంచి ఈ యొక్క సంబరాలు మనం చేసుకుంటున్నాము. ఈ యొక్క 31 తారీఖు వరకు కూడా ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలు 31 తారీఖు వరకు నడుస్తున్నాయి. ఈరోజు ఇదే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం శుద్ధి చేయడం జరిగింది. మేమందరం మన కోరుట్ల మనం అందరం ప్రొద్దున ఉన్నాము. మీకు మీ యొక్క తర్వాత ఈరోజు సాయంత్రము దీపోత్సవ కార్యక్రమం ఉంది. తర్వాత రేపు జయంతి ఉత్సవాలు ఉంటాయి. తర్వాత మీకు ప్రతి ఈ యొక్క ప్రోగ్రాంకు సంబంధించిన మండల ప్రెసిడెంట్కు, జిల్లా పదాధికారులు అందరికీ కూడా ప్రోగ్రాం పెట్టిన, ప్రోగ్రామ్ షీట్ పెట్టిన ఆ ప్రోగ్రామ్ షీటుకు ప్రకారంగా మీరు ఈ యొక్క ప్రోగ్రామ్స్ తప్పకుండా నిర్వర్తించాలా. అదేవిధంగా ఈ యొక్క మన భారతీయ జనతా పార్టీ కోరుట్ల పట్టణ శాఖ ఏదైతే ఉందో, ఈ మన పట్టణ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాజేందర్ గారు, సాగర్ గారు, ఈ యొక్క టౌన్లో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, బూత్ కమిటీ అధ్యక్షులు, మీ అందరికీ కూడా ప్రత్యేక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీరు మన ఏదైతే మన కోరుట్ల శాఖ మన జగిత్యాల జిల్లాలోనే ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం ఉన్న ఏకైక కోరుట్ల టౌన్లో నేను నిజంగా ప్రొద్దున కూడా చెప్పినా, ఇప్పుడు మనకు ఎంతో గర్వంగా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి సిద్ధాంతాల కోసము మనం పనిచేస్తున్న కార్యకర్తలం అని చెప్పి మనందరికీ కూడా ఈ జగిత్యాల జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంతో తెలుస్తుంది. అరే, నేను కోరుట్ల ఆ సరళ యాప్లో అప్లోడ్ చేస్తాం. ఇది అంత పార్టీల మొత్తము పెద్ద నాయకులకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందరు ఫోటోలు పెట్టుకొని కొవ్వొత్తులు వెలిగిస్తున్నారు, ప్రొద్దున ఫోటోలు పెట్టుకొని దండలు వేస్తారు. కానీ ఇక్కడ అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహానికి మనము ప్రొద్దున శుద్ధి చేసి విగ్రహం మనం ఇది చేసినాము. తర్వాత ఇప్పుడు దీపోత్సవం చేస్తున్నాము. రేపు జయంతి ఉత్సవాలు ఉంటాయి. ఈ యొక్క మన అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతరత్న, మన భారతరత్న ఇచ్చింది అటల్ బిహారీ వాజ్పేయి గారికి. ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు అంత్యోదయ సిద్ధాంతం కోసము బ్రహ్మచారిగా ఉన్నాడు. ఏదైతే నేను ప్రొద్దున కూడా చెప్పినట్టు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సీటు తక్కువ ఉన్నదానికి భారత రాజ్యాంగం ప్రకారం ఒక్క సీట్ను కొనుక్కోవడం పెద్ద విషయం కాదు. వేరే పార్టీల లెక్క ఏదో ఆశ చూపి తీసుకొచ్చుకోవచ్చు. కానీ దానికి తలొగ్గక ఒక్క సీటు మాకు తక్కువ ఉన్నది, మేము భారత ఈ యొక్క అధికారాన్ని, ఈ యొక్క ఏదైతే పార్లమెంట్లో ఒక్క సీటు తక్కువ ఉన్నదానికి ఆ యొక్క రద్దు చేయడం జరిగింది, ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరిగింది. ఆ ఘనత మన అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇట్లాంటి నాయకులు మన భారతీయ జనతా పార్టీలో ఉన్నందుకు మనం ఈ విధంగా అందరూ కూడా వారి యొక్క స్ఫూర్తితోటి వారి యొక్క ఆశయాలను మనం అందరం కూడా ముందు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కోరుట్ల శాఖ మీ అందరి నాయకులకు నేను ప్రత్యేక నమస్కారాలు చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై హింద్. ఒక గమనిక, రేపు ఏదైతే శత జయంతి ఉత్సవాలు ఉంటాయో, 25 మన వారి యొక్క జయంతి ఉత్సవాలు ఇదే కోరుట్ల కాడ ఇంతకుముందు నాకు ఫోన్లో చేయడం జరిగింది. నేను రాజేంద్ర గారికి చెప్తున్నా, ఇక్కడ ఉన్న మీ సాగర్ గారికి చెప్తున్నా, ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు అందరికీ కూడా నేను చెప్తున్నా, అతి పెద్ద ప్రోగ్రాం రేపు చేయాలని, దీనికి అందరు సహకరించి అన్న టైం కంటే 10 నిమిషాల ముందు ప్రోగ్రాం అక్కడ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నా. దీన్ని మీరు ఖచ్చితంగా రేపు ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క ఇవన్నీ కూడా మన సరళ యాప్లో అప్లోడ్ అవుతాయి. ఖచ్చితంగా రేపు ఇది నిర్వర్తించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతా కీ
జై.